Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. పాస్తాతో చాలా టేస్టీగా ఇలా చీజీ మసాలా పాస్తాని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ ప్రాసెస్లో బయట కొనేదానికన్నా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి 1 లీటర్ వరకు వాటర్ పోసుకుని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక half teaspoon salt, 1 teaspoon oil వేసుకుని బాగా ఈ వాటర్ని తెరల కాగనివ్వాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పాస్తా మనకు అతుక్కోకుండా విడివిడిగా వస్తుంది. ఇప్పుడు ఇలా వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు 1 కప్పు వరకు పాస్తాను తీసుకుని బాయిల్ అవుతున్న వాటర్లోకి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాస్తాని బాగా మెత్తగా కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలి, లేదంటే సరిగా కుక్ అవ్వవు. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకు పాస్తా ఉడికిపోతుంది. పాస్తా మనకు త్వరగానే ఉడికిపోతుంది. ఒకసారి ఈ పాస్తా ఉడికిందో లేదో టెస్ట్ చేద్దాము. మనం ఇలా పట్టుకుని ఇలా నలిపి చూస్తే స్మూత్గా ముక్కలు అయిపోవాలి. ఇప్పుడు ఈ వాటిని డ్రైన్ చేసేసుకుని ఒక స్ట్రైనర్లోకి వేసుకుని మరలా 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ పాస్తాకి ఈ ఆయిల్ని పట్టించుకోవాలి. అప్పుడు మనకు పాస్తా అతుక్కోకుండా విడివిడిగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక క్షణం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే క్యాబేజీ తురుము, తర్వాత ఒక 3 టమాటాలను బాగా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న ఈ వెజిటేబుల్స్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం సాసెస్ వేస్తాం కాబట్టి ఆ సాసెస్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని వీటిని అన్నిటినీ కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకే సన్నగా చాప్ చేసుకున్న ఈ బీన్స్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోకి ఇంకా మీరు క్యాప్సికమ్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం సాసెస్ని యాడ్ చేసుకుందాం. 1 teaspoon red chilli sauce, అలాగే 1 teaspoon dark soya sauce, 2 teaspoons green chilli sauce, అలాగే 1 టీ స్పూన్ వెనిగరు, తర్వాత ఒక 3 టీ స్పూన్స్ వరకు టమాటా కెచప్ను వేసుకుని ఈ సాసెస్ని అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ సాసెస్ వేసుకున్న తర్వాత కూడా హై ఫ్లేమ్ మీద ఒక్క నిమిషం ఫ్రై చేసుకుని ఇలా బాగా ఈ సాసెస్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం పాస్తాని యాడ్ చేసుకోవాలి. మీకు లిక్విడ్గా కావాలి అనుకుంటే ఈ స్టేజీలోనే కొద్దిగా వాటర్ని మిక్స్ చేసుకుని తర్వాత పాస్తాను వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉడికించుకున్న పాస్తాను కూడా వేసేసుకుని ఈ సాసెస్లన్నిటికీ కూడా ఈ పాస్తా పట్టించేసి తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని అలాగే చీజ్ని వేసుకోవాలి. ఒక 1 or 2 cubes వరకు చీజ్ని తీసుకుని ఇలా తురుముకుని వేసుకోవాలి. చీజ్ వేసుకోవడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే చీజీ చీజీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న ఈ చీజీ పాస్తాని మనం ఒక్కసారి ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంది చీజీ మసాలా పాస్తా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇలా సర్వ్ చేసుకున్న పైనుంచి కొద్దిగా చీజ్ని కూడా వేసుకుని పిల్లలకి ఇస్తే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.